om shanti. మురళి తారీఖు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. సాకార బాబా గారి మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, వినాశనానికి ముందే అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించినప్పుడే ఉన్నత పదవి లభిస్తుంది. ప్రశ్న: రాజయోగులైన విద్యార్థులకు తండ్రి ఆదేశమేది? జవాబు: ఆదేశమేంటంటే ఒక్క తండ్రికి చెందినవారిగా అయ్యి మళ్ళీ ఇతరులతో మనసు లగ్నం చేయరాదు. ప్రతిజ్ఞ చేసిన తర్వాత మళ్ళీ పతితంగా అవ్వరాదు. మీకు తండ్రి, టీచర్ స్మృతి నిరంతరం స్వతహాగా ఉండాలి. మీరు ఎంత సంపూర్ణ పవిత్రంగా అవ్వాలంటే ఒక్క తండ్రిని మాత్రమే ప్రేమించి వారినే స్మృతి చేస్తూ ఉంటే మీకు అపారమైన శక్తి లభిస్తూ ఉంటుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఇది చాలా మజా ఇచ్చే తయారైన డ్రామా. ఇందులో సుఖ దుఃఖాల పాత్ర నిర్ణయించబడి ఉంది. కావున ఏడ్చి తలలు బాదుకునే మాటే లేదు. ఇది తయారైన తయారవుతున్న డ్రామా. ఇది బుద్ధిలో ఉండాలి. గతించిన విషయాల గురించి చింత చేయరాదు. రెండవది, ఇది సాధారణ తరగతి కాదు. ఇందులో కళ్ళు మూసుకొని కూర్చోరాదు. ఎదురుగా టీచర్ని చూస్తూ ఉండాలి. ఆవలింతలు మొదలైనవి తీయరాదు. ఆవలింతలు దుఃఖానికి గుర్తు. వరదానము: సంతుష్టత యొక్క మూడు సర్టిఫికేట్స్ తీసుకొని తమ యోగి జీవితం యొక్క ప్రభావాన్ని వేసే సహజ యోగీ భవ. వివరణ: సంతుష్టత అనేది యోగి జీవితం యొక్క విశేష లక్ష్యం.
ఎవరైతే సదా సంతుష్టంగా ఉంటారో మరియు అందరినీ సంతుష్టపరుస్తారో వారి యోగి జీవితం యొక్క ప్రభావం స్వతహాగానే ఇతరులపై పడుతుంది. ఎలాగైతే సైన్స్ సాధనాల ప్రభావం వాయుమండలంపై పడుతుందో అలా సహజ యోగి జీవనం యొక్క ప్రభావం కూడా పడుతుంది. యోగి జీవితం యొక్క మూడు సర్టిఫికెట్స్. ఒకటి స్వయంతో సంతుష్టత, రెండవది తండ్రి ద్వారా సంతుష్టత, మూడవది లౌకిక అలౌకిక పరివారం ద్వారా సంతుష్టత. స్లోగన్: స్వరాజ్య తిలకం, విశ్వ కళ్యాణం యొక్క కిరీటం మరియు స్థితి యొక్క సింహాసనంపై విరాజమానమై ఉండేవారే రాజయోగులు. అచ్చా, ఓం శాంతి.